నూతన వంగడాలు, మార్కెటింగ్ వ్యవస్థ మెరుగుపరచడం ద్వారా నూనె గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించగలమని శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. హైదరాబాద్లో జాతీయ నూనె గింజల పరిశోధనా సంస్థ ఆవిర్భావ వేడుకల్లో నూనె గింజలపై సాగుపై చర్చించారు. పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా సాగు, ఉత్పత్తి, ఉత్పాదకత పెంచడంపై శాస్త్రవేత్తలు రైతులకు పలు సూచనలు చేశారు. దేశంలో ఎల్లో రెవల్యూషన్పై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి కేంద్రీకరించింది. ఉత్పత్తి, ఉత్పాదకత పెంపొందించేందుకు ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఆశించిన ఫలితాలు రావడం లేదు. హైదరాబాద్లో భారతీయ నూనె గింజల పరిశోధనా సంస్థ నలభై ఎనిమిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సదస్సులో నూనె గింజల పంటల సాగు, విస్తీర్ణం, దిగుబడుల పెంపుపై విస్తృతంగా చర్చించారు. రోగనిరోధక శక్తిగల వంగడాలు, సాంకేతిక పరిజ్ఞానం, నూతన ఆవిష్కరణలు, పటిష్టమైన మార్కెటింగ్ వ్యవస్థ ద్వారా స్వయం సమృద్ధి సాధ్యమవుతుందన్నారు. జీవ ఎరువులు వాడుతూ తక్కువ పెట్టుబడితో ఆరుతడి భూముల్లో నూనె గింజలు సాగు చేసుకోవాలని ఐఐఓఆర్ శాస్త్రవేత్తలు సూచించారు.
నూనె గింజల ఇది ప్రొడక్షన్ను, ప్రొడక్టివిటీని పెంచి రైతుల ఆదాయాన్ని పెంచడానికి కూడా క్రాప్ డైవర్సిఫికేషన్ యాక్టివిటీస్ కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చేపడుతుంది. మనకు క్రాప్ డైవర్సిఫికేషన్ అవుతుంది, రైతులకు లాభంతో పాటుగా మనకు ఈ దేశ అవసరాలు అంటే నూనె గింజ పంటల అవసరం అయితే ఏదైతే ఉందో దాన్ని కూడా దాన్ని కూడా పెంచుకునే దిశలో రైతులను మనం సమాయత్తపరచవచ్చని నేను విన్నవించుకుంటున్నాను.
నూనె గింజల సాగు విస్తీర్ణం పెంపొందించేందుకు రాయితీలు, మద్దతు ధరలు అందించి ప్రోత్సహించాలని రైతులు కోరుతున్నారు. అధిక దిగుబడినిచ్చే రకాలు, వ్యాధి నిరోధక సమర్థవంత వ్యవసాయ పద్ధతులను అభివృద్ధి చేయటంలో శాస్త్రవేత్తలు కీలక పాత్ర పోషించాలని అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి.
ప్రస్తుతానికి ఐఐఓఆర్ సహకారంతో పాటు ఈ మధ్యలో రెండున్నర సంవత్సరాల నుంచి బాగుంది. అంతకుముందు కొంచెం ఇబ్బంది ఉండే, కానీ వాళ్ళు చేపట్టిన మాకు సహకరించిన దానివలన మేము టైంకు బోరాన్ స్ప్రే చేయగలుగుతున్నాము. అలా మాకు బాగా సహకరిస్తుంది. వరి కన్నా బెటర్ సార్, అరతడి పంటలే బాగుంది. మిగతా రైతులు కూడా వరి బంద్ చేసి ఎక్కువగా సన్ఫ్లవర్కు, నూనె గింజల వైపు, ఆముదం వైపు వెళ్తే డబ్బులు ఎక్కువ వస్తాయి రైతులకు, ప్లస్ తొందరగా టైం కూడా సేవ్ అవుతుంది, వాటర్ కూడా తక్కువతో ఈజీగా వర్క్ అవుతుంది.
తమిళనాడు నుంచి ఈరోజు ట్వంటీ ఫార్మర్స్ ఇక్కడ వచ్చి this training ప్రోగ్రామ్కి వచ్చేసి వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేసి వెరీ యూస్ఫుల్ ప్రోగ్రామ్ ఇది.
అందరికీ తెలంగాణ స్టేట్కో పబ్లికో అందరికో thanks చెప్పేసి, ఇది all kind of peoples are very helpful and hopeful, very brotherhood speeches. Very thank you for everyone.
మనం అవల- అవలంబిస్తున్న రసాయనిక వ్యవసాయం అంటే కెమి కెమికల్స్ని ఎక్కువగా ఉపయోగిస్తున్నాము భూమిలో. దానివలన భూమి యొక్క లక్షణాలు చాలా వరకు చేంజ్ అయ్యింది. భూమి గట్టిపట్టము, భూమిలో చాలా వరకు పోషకాలు మనం అప్లై చేసిన నత్రజని, భాస్వరము, పొటాషియం లాంటి ఏ, పలు ఆ, పోషకాలు భూమిలో స్థిరీకరించబడి మొక్కలకు అందించ ఆ, అందబట్టలేదు. అటువంటి వాటిని అన్నింటినీ కూడా ఈ ట్రైకోడర్మా లాంటి చాలా మేలు చేసే సూక్ష్మ జీవులు మొక్కల్ని వాటిని కరిగించి అందించడం ద్వారా మొక్కల్లో చాలా I mean, ఆ, మనకి ఆ, ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడుతూ ఉంటాయి.
మనకి భారతదేశంలో ప్రస్తుతం ఏంటంటే ఈ వంట నూనెల ఇంపోర్ట్ దిగుమతి ఎక్కువగా జరుగుతుంది. మనకి భారతదేశంలో పండే పంట నూనె ద సుమారుగా వంద కిలోల ఉత్పత్తి జరుగుతుంది. కానీ మనం ఇంపోర్ట్ ఏమో నూట యాభై లక్షల కిలోల ఇంపోర్ట్ చేస్తున్నాం. అంటే దగ్గర దగ్గర మన పం పండిన ప మనకు అవైలబిలిటీ ఉన్నటువంటి నూనెల కంటే ఎక్కువగా ఇంకో యాభై శాతం ఎక్కువగా మనం ఇంపోర్ట్ చేస్తున్నాం. ఇవి కాక మనకి ఇంకా వేరే విధంగా ఏంటంటే నెయ్యి లాంటిదే మనకు యాభై లక్షల టన్నుల ఉత్పత్తి జరుగుతుంది. మొత్తంగా చెప్పాలంటే మనకి అవైలబిలిటీ బాగానే ఉంది, కానీ మనకి ఇంపోర్ట్ ఎక్కువ వల్ల మనకు కొంత రైతులకు కొంత ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే చాలా హై ఇంపోర్ట్ జరుగుతుంది, అంత అవసరం లేదు మనకి.
తాము సిద్ధం చేసిన వంగడాలతో ఆరుతడి భూములు సహా నీటిపారుదల ప్రాంతాల్లో సాగు ప్రోత్సాహానికి చర్యలు తీసుకుంటున్నామని శాస్త్రవేత్తలు తెలిపారు.
స్వయం సమృద్ధి సాధించాలి నువ్వులు నూనె గింజల్లో అంటే అధిక దిగుబడినిచ్చే నూనె గింజల రకాల్ని మనం ఉత్పాదక చేయాలి. వాటి అంతేకాకుండా వర్షాధారిత నూనె గింజల వ్యవసాయం మనం ఎక్కువగా చేయాలి. ఎందుకంటే నూనె గింజలు ముఖ్యంగా వర్షాధారిత ప్రాంతాల్లో మనం పండిస్తాము. అంతేకాకుండా మన న్యూ వెరైటీస్ ఏవైతే భారతీయ నూనె గింజల సంస్థ నుంచి రిలీజ్ చేశామో అవన్నీ వర్షాధారము. మళ్ళీ అది కాకుండా వేసవి పంట వేసవి కాలంలో కూడా వేసే వెరైటీస్. ముఖ్యంగా చెప్పుకోవాలంటే నూనె గింజలు మన నువ్వులు కానీ, నువ్వుల రకం తిల్హన్ టెక్ వన్ ఏదైతే నూనె మా సంస్థ నుంచి రిలీజ్ చేశారో అది ముఖ్యంగా తెలంగాణలో వేసవి సాగు కోసం రిలీజ్ చేసింది.
దేశంలో నూనె గింజల ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించేందుకు నిల్వ, ప్రాసెసింగ్ కోసం స్థిరమైన మార్కెట్ ధరలు, సేకరణ వ్యవస్థలు, మౌలిక సదుపాయాలు కల్పనపై కేంద్ర రాష్ట్రాల శ్రద్ధ అవసరం ఉంది. క్షేత్రస్థాయిలో రైతుల్లో నైపుణ్యం పెంపొందించి ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యాలు ప్రోత్సహించాలని శాస్త్రవేత్తలు సూచించారు.